నంద్యాల జిల్లా కలెక్టర్ కార్యాలయం నందు బుధవారం విశ్వకర్మ జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. శ్రీ విరాట్ విశ్వకర్మ వల్లే చేతి వృత్తులు అభివృద్ధి చెందాయని జిల్లా బీసీ సంక్షేమ శాఖ అధికారి జగ్గయ్య పేర్కొన్నారు. బుధవారం కలెక్టరేట్లోని వీడియో కాన్ఫరెన్స్ హాల్ నందు జిల్లా వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ వారి ఆధ్వర్యంలో శ్రీ విరాట్ విశ్వకర్మ జయంతోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా బీసీ సంక్షేమ శాఖ అధికారి జగ్గయ్య మాట్లాడుతూ, విశ్వకర్మ వల్లే చేతి వృత్తులు అభివృద్ధి చెందాయని, కత్తి, సుత్తి, కొడవలి లాంటి చేతి వృత్తుల పరికరాలు విశ్వకర్మ తయారు చేశారని, ఎన్నో దేవతా విగ్రహాలకు రూపాన్ని ప్రపంచానికి విశ్వకర్మ ఇచ్చారన్నారు. నేడు ఆయన జయంతి ఉత్సవాలను రాష్ట్ర వ్యాప్తంగా అత్యంత ఘనంగా నిర్వహించుకోవడం ప్రతి ఒక్కరూ ఎంతో గర్వించదగ్గ విషయమన్నారు. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు చేతి వృత్తుల వారికి అనేక రకాల పథకాలు ప్రవేశపెడుతున్నారని, ప్రతి ఒక్కరూ ప్రభుత్వ పథకాలు సద్వినియోగం చేసుకుని లబ్ధి పొందాలన్నారు. చేతి వృత్తుల వారి సాంప్రదాయ హస్తకళా నైపుణ్యాల పెంపునకు, వారిని ఆదుకునేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి విశ్వకర్మ పథకం తీసుకొచ్చిందన్నారు. ఇందులో చేతి వృత్తుల వారికి ఆర్థిక సహాయం అందించేందుకు బ్యాంకులు కూడా ముందుకు వస్తున్నాయని, ఇవన్నీ చేతి వృత్తుల వారు సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమానికి ముందు ముఖ్య అతిథులు విశ్వకర్మ చిత్రపటానికి పూలమాలలు వేసి, జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో collector AO Subhakar, Dhone assistant BC welfare officer Obulesu, BC సంక్షేమ శాఖ సిబ్బంది, జిల్లాలోని విశ్వబ్రాహ్మణ సంఘం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.